శశిర ఋతువులో రాలిపోయినటువంటి ఆకులన్నీ వసంత ఋతువులో చిగురిస్తూ ఉంటాయి. రాలినటువంటి ఆకుకు ప్రతిఫలం మరల కొత్త చిగురు. ఈనాడు ఇక్కడ గుమికూడినటువంటి మనమంతా కూడా ఈ విభూతి బుధవారం రోజున రావడానికి గల కారణం, శశిర ఋతువు లాంటి మన పాపపు జీవితానికి పండినటువంటి పాపపు ఆకులను విధిలించి ఈ గ్రేస్ కాలం, రక్షణ కాలములో అడుగుపెట్టినటువంటి మనం ఈ రక్షణ కాలములో అడుగడుగు వేసుకుంటూ ప్రార్థన అంటూ, ఉపవాసం అంటూ, దాన ధర్మములు అంటూ, వ్యక్తిగత ప్రార్థన, త్యాగక్రియలు, ఇలాంటి క్రియలన్నింటినీ చేసుకుంటూ ఈ పాపపు జీవితములో పండుటాకులను రాల్చినటువంటి మనం, పాపపు పండుటాకులను విదిలించినటువంటి మనం కొత్త చిగురు, దీవెన, శాంతి, సమాధానము, సఖ్యత అనేటువంటి చిగురాకులను, కొత్త కొత్త ఆకులను మనం చిగురింప చేసుకుంటూ ముందుకు అడుగులు వేయాలన్నదే ఈ చంద్రబోస్ గారు రాసినటువంటి ఆ మాటకు అర్థం. మన ఆధ్యాత్మిక జీవితంలో ఈ పాపపు పాపముతో పండిపోయినటువంటి ఆకులు రాలిపోవాలి ఒక్కొక్కటిగా. నలభై దినాల కాలం విభూతి బుధవారం నుండి పరిశుద్ధ శుక్రవారం వరకు నలభై దినాల కాలాన్ని తిరుసభ మనకు అందించింది.